ఈరోజు నంద్యాల బార్ అసోసియేషన్ అధ్యక్షులుగా ఎన్నిక కాబడినటువంటి మా పెద్దలు, సీనియర్ అడ్వకేట్ అయినటువంటి హుస్సేన్ బాషా సార్ గారిని మా అల్మదద్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈరోజు వారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ముస్లిం సమాజానికి సారు చాలా సేవలు అందిస్తున్నారు. గతంలో హుస్సేన్ బాషా సార్ అడ్వకేట్గా ఉంటూనే వక్ఫ్ బోర్డ్ డైరెక్టర్గా కూడా పనిచేశారు. ముస్లిం సమాజానికి సంబంధించిన ఏ అంశంలో కూడా సార్ గారు మంచిగా సహకరిస్తూ సలహాలు సూచనలు ఇస్తూ చేస్తున్నటువంటి ఇటువంటి అడ్వకేట్ గారికి మరియు నంద్యాల బార్ అసోసియేషన్ న్యాయవాదులు అందరూ కలిపి, అడ్వకేట్స్ అందరూ కలిపి మరి సార్ గారిని ఎన్నుకోవడము మరి అభినందనీయము. వారికి అందరికీ కూడా బార్ అసోసియేషన్లో సార్కు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మా అల్మదద్ ఫౌండేషన్ తరఫున వారికి మేము ప్రత్యేకంగా వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి సార్ గారు మంచి ఆయు ఆరోగ్యాలతో అల్లా దయతో ఇంకా ఉన్నత పదవులు ఆశిస్తూ మంచి సేవలు అందించి మంచి గుర్తింపు పొందాలని అల్లాను వేడుకుంటున్నాము.
గతంలో నేను బార్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా పనిచేశాను, పబ్లిక్ ప్రాసిక్యూటర్గా పనిచేశాను, అదేవిధంగా వక్ఫ్ బోర్డ్ డైరెక్టర్గా పనిచేశాను. నేను నా యొక్క టెన్యూర్లో ఎప్పుడు పనిచేసినా కానీ ఎలాంటి బార్ అడ్వకేట్ బార్ అసోసియేషన్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా, ఎవరితో ఎలాంటి కాంట్రవర్సీ లేకుండా చాలా మంచిగానే నేను చేసుకుంటూ వచ్చాను. ఈ రోజు నిన్న గత పదకొండవ తేదీన, ఈ నెల పదకొండవ తేదీన నిన్న జరిగిన ఎలక్షన్లో నన్ను నంద్యాల బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఎన్ను ఎన్నుకున్నారు. కాబట్టి మా సభ్యులందరి యొక్క సంక్షేమం కొరకు, అదేవిధంగా బార్ అసోసియేషన్ వెల్ఫేర్ కొరకు రాష్ట్ర న్యాయశాఖ మంత్రులు అయితేనేముంది, తర్వాత మా సీనియర్ అడ్వకేట్లు అయితేనేముంది, అందరి యొక్క సహాయ సహకారం తీసుకొని కోర్టు యొక్క భవనాలు కొత్త కోర్టులు ఏర్పాటు చేయడం కోసం అయినా నంద్యాలలో, అదేవిధంగా కోర్టులో ఎవరు వసతులు కల్పించడంలో అయినా, తర్వాత ఇరవై ఐదు లక్షల ఇరవై మూడు లక్షల గ్రాంట్ శాంక్షన్ చేశారు హైకోర్టు వాళ్ళు యొక్క ఫర్నిచర్ కొరకు, కోర్టులో ఉండే భవనాలలో ఫర్నిచర్ కొరకు. కానీ ఇంతవరకు గవర్నమెంట్ ఇంకా ఫండ్ శాంక్షన్ చేయలేదు. ఆ ఫండ్ను కూడా శాంక్షన్ చేయించుకొని మా అన్ని భవనాల్లో మంచి ఫర్నిచర్ ఉండేలాగా చూస్తారు. అందరికీ మంచి వాటర్ ఫెసిలిటీస్ కానీ, వా వాష్రూమ్స్ కానీ, లేడీస్ టాయిలెట్స్ అన్ని అన్ని విషయాన్ని అన్ని అందరికీ మంచి వసతులు ఉండేలాగా కోర్టులో చూస్తాను. అందరికీ సంక్షేమం కోసం పాటుపడతాను నేను. అదేవిధంగా మా మిత్రులు ఇప్పుడు ఫౌండేషన్ నుంచి వచ్చి నన్ను సన్మానించడం వారందరికీ నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ నెల పదకొండవ తేదీన బార్ అసోసియేషన్ ఎన్నికలు జరిగినాయి. ఈ ఎన్నికల్లో హుస్సేన్ బాషా గారు అధ్యక్షుడిగా ఎన్నుకోవడం జరిగింది. మాకు అందరికీ సంతోషకరమైన విషయము. ఎందుకంటే గతంలో ఆయన ఎన్నో పదవులు అలంకరించారు. కోర్టుకు కావాల్సిన వసతులు కల్పించడానికి అయితేనేమి, ముస్లిమ్స్ సమాజానికి కావాల్సిన వసతులు అయితేనేమి, వారికి అభివృద్ధి పదం నడిపించడానికి కోసము వారు ఇంతకుముందు బోర్డు మెంబర్గా ఉండి ఎన్నో సమాజ సేవలు చేశారు. కనుక అలాంటి వ్యక్తి, ఉత్తమమైన వ్యక్తికి ఇలాంటి పదవి రావడం చాలా సంతోషకరమైన విషయము. అలాగే మాకు మా చిన్న వ్యాపారస్తులకు, నంద్యాల ఫుట్పాత్ వ్యాపారస్తులందరికీ కూడా భవిష్యత్తులో ఏదైనా అవకాశం ఉంటే సాయం సహకారం అందిస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాము. ఈ సందర్భంగా ఎన్నిక చేసినటువంటి బార్ అసోసియేషన్ సభ్యులందరికీ మా యొక్క చిన్న వ్యాపార సంఘం అసోసియేషన్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మా బార్ అసోసియేషన్ అధ్యక్షుడు ఎన్నికైన హుస్సేన్ బాషా గారు కూడా మా సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. చరిత్రలో ఇంతవరకు ముస్లిం వ్యక్తి బార్ అసోసియేషన్ అధ్యక్షుడు ఎన్నిక కాబడలేదు. ఈ మొట్టమొదటిసారిగా ఎన్నిక కాబడినందుకు సంతోషిస్తున్నాము. ధన్యవాదాలు.